అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం హైదరాబాద్ నుండి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీశైలానికి బస్ సర్వీసెస్ అండ్ ఎలా వెళ్ళాలి అనేది మనం తెలుసుకుందామండి. హైదరాబాద్ నుంచి శ్రీశైలం చేరుకోవడానికి 5 నుంచి 6 గంటల సమయం పడుతుంది. సుమారుగా 220 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్ సర్వీసెస్ వచ్చేసి ఎంజీబీఎస్ నుంచి అండ్ జూబ్లీ బస్ స్టేషన్ నుంచి TSRTC and APSRTC bus services అని అందుబాటులో ఉన్నాయండి. అలానే కాకుండా మన సొంత వెహికల్స్, కార్స్, బైక్స్ ద్వారా కూడా మనం వెళ్ళే సదుపాయం ఉంది. మార్గ మధ్యలో మనకు నల్లమల ఫారెస్ట్ యొక్క వ్యూ పాయింట్స్ ఉంటాయి, బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డ్యామ్ దగ్గర కూడా వ్యూ పాయింట్ ఉంటుంది, బాగుంటుంది. డ్యామ్ చూసి అక్కడ శ్రీశైలంలో మొదట దర్శించుకోవాల్సిన క్షేత్రం శ్రీ సాక్షి గణపతి దేవాలయం. ఈయన మన శ్రీశైల దర్శనానికి మొదటి సాక్షిగా ఉంటాడని ప్రసిద్ధి చెంది. బస్ స్టాప్ నుంచి 500 మీటర్ల దూరంలో శ్రీ మల్లికార్జున స్వామివారు ఉంటారు. శ్రీ భ్రమరాంబిక అమ్మవారు ఉంటారు. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన స్వామివారు ఇక్కడ వెలిశారు. అలాగే 18 శక్తిపీఠాల్లో ఒక పీఠమైన అమ్మవారు ఇక్కడ వెలిశారు. అలాగే మొదట పాతాళగంగలో స్నానం చేసి తర్వాత ఆలయ దర్శనం చేసుకోవడం సాంప్రదాయంగా మనం ఇక్కడ చెప్పుకుంటాము. ఆలయ దర్శనాల సమయాలు పొద్దున 4:30 నుంచి మధ్యాహ్నం 3:30 వరకు ఉంటుంది. అలాగే సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఉంటుంది. అలాగే ఇక్కడ ఆత్మలింగ దర్శనం అని చెప్పేసి ఉంటుంది. స్వామివారిని స్వయంగా తాకి దర్శనం చేసుకునే సదుపాయం కూడా ఆలయం అలాగే ఉచిత దర్శనంతో పాటు 100 రూపాయల టికెట్టు అండ్ 300 రూపాయల టికెట్టు దర్శనాలు కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ సాంప్రదాయ దుస్తుల్లో మాత్రమే టెంపుల్ లోపలికి అనుమతించబడుతుంది. ఆలయం లోపలికి మొబైల్స్, కెమెరాలు అనుమతించబడవు. శ్రీశైలంలో చూడదగ్గ ప్రదేశాల్లో వచ్చేసి రోప్వే ఉంటుంది. అక్కడ నుంచి పాతాళగంగకి వెళ్ళి పాతాళగంగలో స్నానం చేసి అక్కడే బోట్ సర్వీస్ కూడా ఉంటుంది. సో ఆ బోట్ సర్వీస్ తీసుకొని మనం ఆ కృష్ణానది డ్యాంలో మొత్తం తిప్పుతారు. దేవస్థానానికి సంబంధించిన వసతి గృహాలు, లాడ్జెస్ అండ్ హోటల్స్ చాలా అవైలబుల్లో ఉంటాయి. ఇదే హైదరాబాద్ నుండి శ్రీశైలం వెళ్ళవలసిన టూరు గైడ్. ఒక్కసారైనా మీరు ఈ పవిత్ర పుణ్యక్షేత్రం దర్శించుకోవాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.